హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు BJP నేత కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ వ్యతిరేక దినం సందర్భంగా పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరాగాంధీ స్వార్థంతో ఎమర్జెన్సీ ప్రకటించి భారతదేశ అభివృద్ధిని అడ్డుకున్నారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉన్న అందరినీ కారాగారంలో పెట్టి హింసించారు. భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని ఎమర్జెన్సీని ప్రకటించి ఇందిరాగాంధీ చరిత్రహీనులుగా మిగిలారు. దేశం నుండి కాంగ్రెస్ పార్టీని బహిష్కరించాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది. దేశం కోసం అహర్నిశలు కష్టపడే పార్టీ BJP పార్టీ.
6 సంవత్సరాల పాటు రాజకీయం నుంచి బహిష్కరించింది. ప్రధానిగా 20 రోజుల్లోనే ప్రధానిగా ఆవిడని బహిష్కరించింది. దీనికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీ విధించి మన దేశాన్ని చీకటి వైపు తీసుకెళ్లి 1 లక్ష మంది అమాయకులైనటువంటి ప్రజల్ని కారాగారంలో వేసి రాజకీయ ప్రత్యర్థులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఏరి కోరి మొత్తం అందరినీ కారాగారంలో వేసి భారతదేశాన్ని యొక్క అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని దౌర్భాగ్య స్థితిలో తీసినటువంటి ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీకి దక్కిందని చెప్పేసి, అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశంలో ఉండడానికి చెల్లదండి. అటువంటి వారసత్వ నాయకులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడం వల్లే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్లే దేశం ఇంకా వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పేసి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశం నుంచి బహిష్కరించినాడే, ఈ వారసత్వ రాజకీయాలు పోయినాడే మన దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. భారత్ మాతకు, భారత్ మాతకు, భారత్ మాతకు.
మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. మాది గోకవరం. ఇందిరాగాంధీ ఎన్ని రకాలైన విద్రోహాలకు పాల్పడిందంటే, అప్పుడే గుజరాత్ ఎన్నికలు జరుగుతున్నాయి. తన యొక్క ఓటమి, తన యొక్క అనైతికమైన విధానాలు ప్రపంచ దేశాలకు తెలిసిపోతాయి, అలాగే భారతదేశం అంతా తెలిసిపోతుందని చెప్పి ఈ బురదనంతా కూడా ఆర్ఎస్ఎస్ మీద, జనసంఘం మీద కూడా చల్లడానికి ప్రయత్నం మొదలుపెట్టి ఆ రోజుల్లోనే కోటి రూపాయలు ఖర్చు పెట్టింది ప్రజల్ని చేయడానికి. అలాగే ఈ అలహాబాద్ జడ్జిల్ని, తర్వాత సుప్రీంకోర్టు జడ్జిల్ని కూడా ప్రభావితం చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంటు ఈ ఇందిరాగాంధీ యొక్క దుర్మార్గం చూడండి, ఆ రోజుల్లోనే 50,000 రూపాయలు లంచం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసింది. ఇలాంటి దురాగతాలు చేస్తూ సీనియర్ నాయకులందరినీ ఇబ్బంది పెడుతూ చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తూ దేశాన్ని తన వైపు తిప్పుకోవడానికి ఇందిరాగాంధీనే ఇండియా, ఇండియానే ఇందిరాగాంధీ అనే నినాదాన్ని పెట్టి గరీబీ హఠావ్ అనేది దొంగ నినాదాలతో ప్రయత్నం చేస్తూ తను ఎలాగైనా సరే రాజ్యాధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. అయితే 1975 జూన్ 12న జగన్మోహన్ సిన్హా అనే వ్యక్తి అలహాబాద్ కోర్టులో తన ఎన్నిక చెల్లదని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆ ఎన్నిక చెల్లదని చెప్పి తీర్పునిచ్చింది. ఇంకా చేసేదేమీ లేక 1975 జూన్ 25వ తారీఖు నాడు, కరెక్ట్ 50 సంవత్సరాల ఇప్పటికి అర్ధరాత్రి 11 గంటలకి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అని చెప్పిన ఒక రాష్ట్రపతితో కలిసి అతను ధృతరాష్ట్రుల్లాగా ఏమీ ఆలోచించకుండా గుడ్డిగా సంతకం చేసి ఎమర్జెన్సీ అనే పదాంతో, ఎమర్జెన్సీ అనే ఒక విధానం ద్వారా, రాజ్యాంగం నుండి విధానం ద్వారా దేశాధికారాన్ని చాలా అనైతికమైన విధానాలతో తిరిగి చేజెక్కించుకుంది. అయితే ఆ రోజు మన మొరార్జీ దేశాయ్ గారు, చరణ్ సింగ్, చంద్రశేఖర్ గారు వంటి ప్రముఖులు ఎంతోమంది 400 మందిని అర్ధరాత్రికి అర్ధరాత్రి అరెస్ట్ చేస్తే చాలా గౌరవంతో తల ఉంచి వాళ్ళందరూ కూడా దేశానికి ఏదో పీడ పట్టిందని చెప్పిన వాళ్ళు జైలుకి వెళ్ళడం జరిగింది. ఇలాగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా 1975 జూలై 26వ తారీఖు నాడు, జూన్ 26వ తారీఖు నాడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరైతే ప్రముఖులు ఉన్నారో ఈ జనసంఘ, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు కానీ, వామపక్షాలకి, అప్పుడు వామపక్షాల కింద పిలువబడే ఎవరైతే ఆదర్శప్రాయమైన రాజకీయ నాయకులు ఉన్నారో, దేశభక్తి నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా అరెస్ట్ చేయించడం జరిగింది. ప్రజలందరూ కూడా అక్కడ గుజరాత్ ఎన్నికలో కూడా ఈవిడ చేసిన అనైతిక పనులకు గుజరాత్లో కూడా ఓడిపోయింది ఆవిడ. ఈవిడ చేసిన అనైతికమైన పనులన్నింటి కూడా భారతదేశం అంతా గుర్తిస్తూ అందరినీ కూడా మన ఆకాశవాణి, దూరదర్శన్ వంటి వాటి మాధ్యమాలను కూడా చేతిలో పెట్టుకుని పత్రికా స్వేచ్ఛ హరించి, అంటే ప్రపంచ దేశాలకి ఈవిడ చేస్తున్న దుర్మార్గాలని కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న దుర్మార్గాలు తెలియకూడదని పత్రికా స్వేచ్ఛ హరించి మనుషుల యొక్క అంటే ఎవరిని ఎందుకు అరెస్ట్ చేస్తారో కూడా తెలియకుండా తనకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ విచ్చలవిడిగా 21 నెలల పాటు దుర్మార్గంగా ప్రవర్తించింది ఇందిరాగాంధీ. అటువంటి ఇందిరాగాంధీకి సంబంధించిన సంతానం ఇప్పటికీ మన దేశంలో ఉన్నారు, అదే పనులు చేస్తున్నారు ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళు. అయితే తనకి ఏం మూడిందో 1977 జనవరి 18 రాత్రి 8:30 మళ్ళీ తిరిగి సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయని చెప్పిన ప్రకటన చేస్తే మార్చి 16, 17, 18 తేదీలు ఎన్నికలు జరిగిన తర్వాత దేశమంతా కూడా పండుగలు చేసుకునే విధంగా ప్రజలందరూ కూడా తనకి గుణపాఠం నేర్పుతూ జనతా పార్టీని నెగ్గించి ఈ ప్రజలందరూ హర్షాతిరేకాలతో పండుగ చేసుకున్నారు. ఇందిరాగాంధీ కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క మొట్టమొదటి వినాశం అక్కడ స్టార్ట్ అయింది. అంటే మనం అందరం కూడా భారతీయులందరూ, అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళు కానీ భారతీయులందరూ కూడా ఎమర్జెన్సీ ఏంటి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటి, అసలు వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి, వీళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే కుటుంబ పాలన, గాంధీల కుటుంబ పాలన అనేది వీళ్ళకి చాలా చేతిలోంచి రాజ్యాధికారం పోకూడదు, భారతదేశాన్ని హస్తగతం చేసుకోవాలి, ఈ భారతదేశాన్ని తీసుకెళ్ళి పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కలిపేయాలి, పాకిస్తాన్ తోటి అన్ని రకాలైన సంబంధాలు పెట్టుకోవాలి, బంగ్లాదేశ్ సంబంధాలు పెట్టుకునే ఆలోచన కలిగిన దుర్మార్గులు ఈ గాంధీ కుటుంబం. మన దురదృష్టం ఏంటంటే ఇంకా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆ సంతతికి చెందిన వాళ్ళు.